విశాఖ జిల్లా సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై వార్డు వాకింగ్ పార్క్ వెనక భాగంలో ఉన్న హైమావతి నర్సింగ్ హోమ్ ప్రైవేట్ ఆస్పత్రిలో వైద్యం పొంది మృతి చెందాడు వ్యక్తి అని అంటున్న మృతిని బంధువులు. వివరాలు లోకి వెళ్తే సరగడం నాగేశ్వరరావు అను వ్యక్తి వయసు యాభై సంవత్సరాలు పైబడిన వ్యక్తి శనివారం ఉదయం ఆరోగ్యం క్షీణించి వైద్యం పొందేందుకు హాస్పిటల్కి చేరుకున్నాడని, సకాలంలో వైద్యులు లేకపోవడం వలన అక్కడే ఉన్న హాస్పిటల్ సిబ్బంది కాంపౌండర్ ఆ వ్యక్తికి వైద్యం చేశాడని, ఇంజెక్షన్ వేసి పంపినారని, ఇంటికి వెళ్లిన వ్యక్తి ఇంటి దగ్గర మృతి చెందాడని బంధువులు తెలియజేశారు. వెంటనే హాస్పిటల్ పరిసర ప్రాంగణానికి మృతుడి బంధువులు చేరుకుని ఆందోళన చేపట్టారు. ఈ విషయంపై వైద్యుల్ని అడగగా శనివారం హాఫ్ డే అని వైద్యులు ఎవరూ లేరని తెలియజేశారని సమాచారం. మరి మృతుడికి వైద్యం చేసింది ఎవరు? అతను చనిపోవడానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. శనివారం సాయంత్రం మృతుడి బంధువులు పెద్ద ఎత్తున చేరుకుని హాస్పిటల్ పరిసర ప్రాంగణంలో ఆందోళన చేపట్టారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని సమాచారం. చనిపోయిన వ్యక్తికి న్యాయం చేయాలంటూ బంధువులు హాస్పిటల్ నందు బైఠాయించారు. స్థానికులు సమాచారం మేరకు పోలీసులు రంగంలోకి దిగి స్థానిక police station circle inspector S Vidyasagar ఘటనకు సంబంధించిన విషయాలు సేకరిస్తున్నారు. హాస్పిటల్ ప్రాంగణం మొత్తం పోలీస్ ఆధీనంలోకి చేరుకుంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ హాస్పిటల్కి తరలించారు. పోస్ట్మార్టం అనంతరం ఈ ఘటనపై వాస్తవాలు తేలుతాయని సిఐ విద్యాసాగర్ తెలియజేశారు. అప్పటి వరకు ఎటువంటి ఆందోళన చేపట్టవద్దని బంధువులను సముదాయించారు సిఐ విద్యాసాగర్. ఈ ఘటనపై మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది.